అందరికీ నమస్కారం అండి. జై గురుదేవ్ దత్తాత్రేయాయ నమః. లలితాదేవి భండాసుర సంహారానికి ఏ విధంగా బయలుదేరిందో వింటున్నాం కదండి. అందులో భాగంగా లలితా అమ్మవారిని ఈ నామాలతో స్తుతించినట్లయితే వారికి కీర్తి యశస్సు కలుగుతుంది. అవి ఏమిటో ఇప్పుడు విందాం. సింహాసన శ్రీలలిత మహారాజ్ఞి పరాంకుశ చాపిని త్రిపుర మహాత్రిపుర సుందరి చక్రనాథ సామ్రాజ్ఞి చక్రిణి చక్రేశ్వరి మహాదేవి కామేశి పరమేశి కామరాజప్రియ కామకోటి చక్రవర్తిని మహావిద్య శివ అనంగవల్లభ సర్వపాటల కులనాథ ఆమ్నాయనాథ సర్వామ్నాయ నివాసిని శృంగార నాయిక అనే పేర్లతో లలితాదేవిని స్తుతించిన వారు అష్టసిద్ధులు అలాగే యశస్సును కూడా పొందుతారు. లలితాంబిక మిక్కిలి కోపంతో భండాసురునిపైకి యుద్ధానికి బయలుదేరింది. చక్రరాజ రాజేంద్రి అయిన లలితాదేవి యుద్ధానికి బయలుదేరింది. ఆ రథానికి తొమ్మిది అంతస్తులు ఉన్నాయి. తొమ్మిదవ అంతస్తులో పది మంది సిద్ధదేవులు ఉన్నారు. వారు అణిమ, మహిమ, లఘిమ, గరిమ, ఈశిత, వసిత, ప్రాప్తి, సిద్ధి, ప్రాకామ్య, ముక్తి సిద్ధి, సర్వకామావిధ అనువారు ఉన్నారు. వారు వెనుక అష్టశక్తులు ఉన్నారు. వారు బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండ, మహాలక్ష్మి అనేవారు. వీరి శిరస్సు మీద సర్వ సంక్షోభిని, సర్వ విద్రావిని, సర్వాకర్షిణి, సర్వవశంకరి, సర్వోన్మాదన, యష్టి కృన్ముద్ర, సర్వమహాంకుశ, సర్వకేశ్ర, చక్రికాముద్ర, సర్వబీజ, సర్వయోని, సర్వత్రిఖండ అనే ముద్రాదేవతలు ఉన్నారు. విన్నారు కదండి. రేపటి భాగంలో మరికొంత విందాం. స్త్రీ దేవతా కథలను వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.